Arunachala shiva, Arunachala shiva, Arunachala shiva, Arunachala. అది 1896వ సంవత్సరం. మదురైలో ఒక ఇంట్లో 16 ఏండ్ల కుర్రాడు ఒంటరిగా ఉన్నాడు. అతనికి ఏ అనారోగ్యమూ లేదు. కానీ అకస్మాత్తుగా అతని శరీరం చల్లబడటం మొదలైంది. గుండె ఆగిపోతున్నట్టు, ప్రాణం పోతున్నట్లు ఒక బలమైన అనుభూతి కలిగింది. నేను చనిపోతున్నాను అని అతనికి స్పష్టంగా తెలిసిపోయింది. ఇది కేవలం భయం కాదు, నిజంగా చావును ఎదుర్కొంటున్న అనుభవం. ఆ భయంకరమైన క్షణాల్లోంచి ఒక వింతైన, శక్తివంతమైన ఆలోచన పుట్టింది. ఈ శరీరం చనిపోతే నేను కూడా చనిపోతానా? అసలు ఈ నేను ఎవరు? ఆ ఒక్క ప్రశ్న, ఆ ఒక్క అనుభవం ఒక సాధారణ బాలుడిని ప్రపంచం మొత్తం ఆరాధించే భగవాన్ Ramana Maharshi గా మార్చేసింది.
నీవే తల్లి తండ్రివి, నీవే గురువు దైవము. ఓ అరుణాచల ఓ పరశివుడ, వందనమయ్యా వందనము.
ఈ మహాప్రయాణం తమిళనాడులోని తిరుచులి అనే ఒక చిన్న గ్రామంలో మొదలైంది. 1879 డిసెంబర్ 30న సుందరం అయ్యర్ అలగామ్మాల్ దంపతులకు వెంకటరామన్ రెండవ కుమారుడిగా పుట్టాడు. అతని తండ్రి ఒక గౌరవనీయమైన న్యాయవాది. వారిది స్మార్త బ్రాహ్మణ సాంప్రదాయాన్ని పాటించే కుటుంబం. వెంకటరామన్ బాల్యం చాలా మామూలుగానే గడిచింది. చదువులో పర్వాలేదనిపించినా ఆటలంటేనే ఎక్కువ ఇష్టం చూపించేవాడు. అందరిలాగే స్నేహితులతో ఆడుకోవడం, తిరగడం చేసేవాడు. అతనికి గాఢమైన నిద్ర అంటే ఎంత ఇష్టమంటే, పక్కన ఎంత పెద్ద గొడవ జరిగినా, ఎవరైనా తనను లేపడానికి ప్రయత్నించినా అస్సలు మేల్కొనేవాడు కాదు. కానీ అంత మొద్దు నిద్రపోయే ఈ బాలుడు కొన్ని ఏండ్ల తర్వాత ఈ ప్రపంచాన్నే మేల్కొల్పాడు. అయితే ఆ రోజుల్లో అతనిలో ఎలాంటి ప్రత్యేక ఆధ్యాత్మిక లక్షణాలు ఎవరికీ కనిపించలేదు. 12 ఏళ్ల వయసులో తండ్రి చనిపోవడం అతని జీవితంలో ఒక పెద్ద మార్పు. ఆ తరువాత వెంకటరామన్ తన తమ్ముడు నాగసుందరంతో కలిసి చదువుకోవడానికి మదురైలో ఉన్న మేనమామ నెలియప్ప అయ్యర్ ఇంటికి వెళ్ళాడు. అక్కడి జీవితం కూడా మామూలుగానే సాగిపోతుంది. కానీ విధి అతని కోసం ఒక అద్భుతమైన ప్రణాళికను సిద్ధం చేసి ఉంచింది. మహాసంక్షోభం, మరణానుభవం. 1896 జులైలో వెంకటరామన్ జీవితాన్ని శాశ్వతంగా మార్చేసిన ఆ సంఘటన జరిగింది. అప్పుడు అతని వయసు కేవలం 16 సంవత్సరాలు. మేడ మీద గదిలో ఒంటరిగా ఉన్న అతనికి మరణ భయం చుట్టుముట్టింది. అది ఏదో మనసులో పుట్టిన భ్రాంతి కాదు, ప్రాణం శరీరాన్ని విడిచి వెళ్ళిపోతున్న నిజమైన అనుభూతి.
శరీరం బిగుసుకుపోవడం, చల్లబడటం, శ్వాస ఆగిపోతున్నట్లు అనిపించడం, ఇవన్నీ క్షణాల్లో జరిగిపోయాయి. అలాంటి స్థితిలో అతను డాక్టర్ కోసం కానీ సహాయం కోసం కానీ అరవలేదు. ఆ సమస్యను తనే ఎదుర్కోవాలని నిర్ణయించుకున్నాడు. శవంలా కాళ్ళు చేతులు చాపి శ్వాసను బిగబట్టి పెదవులు గట్టిగా మూసుకుని నేను అనే మాట కూడా బయటకు రాకుండా పడుకున్నాడు. తనలో తాను ఇలా అనుకున్నాడు, సరే, ఈ శరీరము చనిపోయింది, దీన్ని శ్మశానానికి తీసుకువెళ్ళి కాల్చేస్తారు, బూడిదైపోతుంది. కానీ ఈ శరీరం చనిపోతే నేను కూడా చనిపోయానా? ఈ శరీరం నేను కాదా? అయితే ఈ నేను ఎవరు? ఆ ప్రశ్నతో అతను తన దృష్టిని పూర్తిగా లోపలికి తిప్పాడు. బయటి ప్రపంచాన్ని, శరీరాన్ని పూర్తిగా మరిచిపోయి నేను అనే ఆ మూల శక్తిపైనే ఏకాగ్రత పెట్టాడు. ఆ క్షణంలో ఆ విద్యుత్ ప్రవాహం లాంటి శక్తి తనలోకి ప్రవేశించిందని, అదే తన అసలైన నేను లేదా ఆత్మ అని గ్రహించాడు. శరీరం నశించినా నేను అనే ఆత్మకు చావు లేదని, అది శాశ్వతమైనదని, చైతన్య స్వరూపమని అతనికి ప్రత్యక్షంగా అనుభవమైంది. ఆ మరణానుభవమే అతనికి ఆత్మ సాక్షాత్కారాన్ని ఇచ్చింది. ఆ క్షణంలో వెంకటరామన్ అనే కుర్రాడు జ్ఞానిగా మారిపోయాడు. అరుణాచల పిలుపు. ఆ ఆత్మానుభవం తరువాత వెంకటరామన్ జీవితం పూర్తిగా మారిపోయింది. స్నేహితులు, చదువు, ఆటలు ఏవీ అతన్ని ఆకర్షించలేకపోయాయి. అతని దృష్టి ఎప్పుడూ ఆ అంతరాత్మపైనే నిలిచి ఉండేది. అతని ప్రవర్తనలో వచ్చిన మార్పును కుటుంబ సభ్యులు, స్నేహితులు గమనించారు. కానీ దాని వెనుక ఉన్న కారణాన్ని అర్థం చేసుకోలేకపోయారు. కొన్ని వారాల ముందే ఒక బంధువు మాటల మధ్యలో Arunachalam అనే పదాన్ని చెప్పాడు. ఆ పేరు విన్నప్పటి నుండి వెంకటరామన్కు ఆ ప్రదేశంపై చెప్పలేని ఆకర్షణ కలిగింది. Arunachalam అంటే సాక్షాత్తు శివస్వరూపమని, అదే తన గమ్యస్థానమని అతని అంతరాత్మ ఘోషించింది. ఆ మరణానుభవం తరువాత Arunachalam వెళ్ళాలనే కోరిక ఒక బలమైన పిలుపుగా మారింది. మహాప్రయాణం. 1896 ఆగస్టు 29న ఆ నిర్ణయాత్మకమైన రోజు వచ్చింది. ఇంగ్లీష్ గ్రామర్ పాఠం సరిగ్గా చెప్పలేదని దాన్ని 3 సార్లు రాయమని టీచర్ శిక్ష విధించారు. 2 సార్లు రాశాక మూడోసారి రాయడానికి అతని మనసు ఒప్పుకోలేదు. ఇలాంటి అర్థం లేని పనితో నాకేం లాభం అనుకుని పుస్తకాలు పక్కన పెట్టి ధ్యానంలో కూర్చున్నాడు. అప్పటి నుంచి వెంకటరామన్ ఏదో ధ్యాసలో ఉంటూ ఏ విషయాన్ని పట్టించుకునేవాడు కాదు. ఇది చూసిన అతని అన్న నాగస్వామి, ఇలాంటి వాడికి ఇంట్లో ఈ సుఖాలన్నీ ఎందుకు అని కోపంగా అన్నాడు. వెంకటరామన్కు ఆ మాటలు సూటిగా బాణాల్లాగా కుచ్చుకున్నాయి.
తన సోదరుడు చెప్పింది నిజమే కదా అని వెంకటరామన్కు అనిపించింది. అదే క్షణం Arunachalam వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాడు. స్కూల్లో స్పెషల్ క్లాస్కు వెళ్తున్నానని ఇంట్లో అబద్ధం చెప్పి అన్నయ్య కాలేజీ ఫీజు కోసం ఇచ్చిన 5 రూపాయలలోంచి 3 రూపాయలు తీసుకున్నాడు. మిగిలిన 2 రూపాయలతో పాటు ఒక ఉత్తరాన్ని అక్కడ వదిలి వెళ్ళాడు. ఆ ఉత్తరంలో ఇలా రాశాడు.
ఇది తన తండ్రిని వెతుక్కుంటూ ఆయన ఆజ్ఞ ప్రకారమే బయలుదేరింది. ఇది ఒక మంచి కార్యం కోసమే. దీని గురించి ఎవ్వరూ బాధపడవద్దు. వెతకడానికి డబ్బు ఖర్చు చేయవద్దు.
ఆ ఉత్తరంలో అతను తనను తాను నేను అని కాకుండా ఇది అని రాసుకున్నాడు. చివరలో సంతకం కూడా చేయలేదు. ఆ లేఖ ప్రపంచంతో అతని బంధం తెగిపోయిందనడానికి ఒక సంకేతం. అలా ఇంటి నుండి బయలుదేరిన వెంకట్రామన్ రైలెక్కి తిరువన్నామలైకి ప్రయాణమయ్యాడు. ఆ ప్రయాణంలో ఎన్నో కష్టాలు పడ్డాడు. డబ్బులు పోగొట్టుకున్నాడు. ఆకలితో అలమటించాడు. కానీ అతని లక్ష్యం ఒక్కటే, Arunachalam. చివరికి 1896 సెప్టెంబర్ 1న అతను అరుణాచలేశ్వరుని పాదాల చెంతకు చేరుకున్నాడు. Arunachalam చేరుకోగానే వెంకటరామన్ నేరుగా అరుణాచలేశ్వర ఆలయానికి వెళ్ళాడు. గర్భగుడిలోకి వెళ్ళి, తండ్రి, నీ పిలుపు మేరకే వచ్చాను, నన్ను నీలో ఐక్యం చేసుకో అని వేడుకున్నాడు. ఆ క్షణం నుండి అతనికి బయటి ప్రపంచంతో సంబంధం తెగిపోయింది. గుడి ప్రాంగణంలోని 1000 స్తంభాల మండపంలో పాతాళలింగం ఉన్న ఒక చీకటి గదిలోకి వెళ్ళి ఎంతో కఠినమైన ధ్యానంలో మునిగిపోయాడు. బయటి ప్రపంచాన్ని అతను పూర్తిగా మరిచిపోయాడు. రోజుల తరబడి ఆహారము నీరు లేకుండా ధ్యానంలోనే గడిపాడు. అతని శరీరాన్ని పురుగులు కుడుతున్నా అతనికి స్పృహ ఉండేది కాదు. ఆకతాయి పిల్లలు రాళ్లు విసిరినా అతను చలించలేదు. అతని తపస్సు తీవ్రతను చూసి శేషాద్రిస్వామి వంటి ఇతర సాధువులు అతనికి రక్షణగా నిలిచారు. కొంతకాలం తర్వాత అతని మేనమామ నెలియప్ప అయ్యర్ అతన్ని వెతుక్కుంటూ Arunachalam వచ్చాడు. వెంకటరామన్ను చూసి ఇంటికి తిరిగి రమ్మని ఎంతగానో వేడుకున్నాడు. కానీ వెంకటరామన్ మౌనంగా నిశ్చలంగా ఉండిపోయాడు. అతని నుండి ఏ సమాధానం రాకపోవడంతో నిరాశతో వెనుదిరిగాడు నెలియప్ప. ఆ తర్వాత అతని తల్లి అలగామ్మలు కూడా వచ్చి కన్నీళ్లతో వేడుకుంది. అప్పుడు కూడా అతను మౌనాన్నే సమాధానంగా ఇచ్చాడు. తర్వాత ఒక భక్తుడికి ఒక సందర్భంలో చెబుతూ, ప్రారబ్ధం ప్రకారం జరగాల్సింది జరగక మానదు, జరగకూడనిది ఎంత ప్రయత్నించినా జరగదు, కాబట్టి మౌనంగా ఉండటమే ఉత్తమం అని ఒక కాగితంపై రాసిచ్చాడు. అప్పుడు కూడా ఆయన మాట్లాడలేదు. భగవాన్ Ramana Maharshi వెంకటరామన్ కీర్తి నెమ్మదిగా వ్యాపించడం మొదలైంది. అతని మౌనము, తపస్సు, ప్రశాంతమైన ఉనికి భక్తులను ఆకర్షించింది. అతను ఆలయం నుండి బయటకు వచ్చి అరుణాచల పర్వతంపై ఉన్న విరూపాక్ష గుహలో 17 సంవత్సరాలు ఆ తర్వాత స్కందాశ్రమంలో గడిపాడు. ఈ సమయంలోనే గొప్ప సంస్కృత పండితుడైన కావ్యకంఠ గణపతి ముని ఆయన జ్ఞానానికి ముగ్ధుడై భగవాన్ శ్రీ Ramana Maharshi అని పేరు పెట్టారు. అప్పటి నుండి వెంకటరామన్ ప్రపంచానికి Ramana Maharshi గా పరిచయమయ్యాడు.
జన్మాయపు జలనిధిలోన మునిగిపోక ముందే వచ్చితివి, రక్షణ చేసి సుపథము చేర్చే, రక్షణ చేసి సుపథము చేర్చే జ్ఞానపు జ్యోతిని తెచ్చితివి నీవే.
కొన్ని సంవత్సరాల తర్వాత ఆయన తల్లి అలగామ్మల్ తన బంధాలను వదిలి కొడుకు దగ్గరికి వచ్చి ఆయనకు సేవ చేస్తూ అక్కడే ఉండిపోయింది. Ramana Maharshi ఆమెకు ఆధ్యాత్మిక మార్గాన్ని చూపారు. 1922లో ఆమె మహర్షి చేతిలోనే తుదిశ్వాస విడిచింది. ఆమె సమాధి వద్దే శ్రీ Ramanasramam నిర్మించబడింది. అది నేటికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆధ్యాత్మిక అన్వేషకులకు ఒక పవిత్ర స్థలంగా నిలిచింది. Ramana Maharshi ప్రధాన బోధ నేను ఎవరు? భగవాన్ Ramana Maharshi బోధనలన్నీ ఒకే ఒక ప్రశ్న చుట్టూ తిరుగుతాయి. నేను ఎవరు? Who am I? ఇది కేవలం జపించే మంత్రం కాదు. ఇది ఆత్మవిచారణ అనే ఒక శక్తివంతమైన సాధన. మనసులో ఎన్నో ఆలోచనలు పుడుతూ ఉంటాయి. ఈ ఆలోచనలన్నింటికీ మూలం నేను అనే భావన. ఆ నేను అనే ఆలోచన ఎక్కడి నుండి పుడుతుందో దాన్ని మూలాన్ని వెతికితే ఆ ఆలోచన అదృశ్యమై మన నిజ స్వరూపమైన ఆత్మ మాత్రమే మిగులుతుందని ఆయన బోధించారు. ఆయన ఏ కొత్త మతాన్ని స్థాపించలేదు, కఠినమైన తత్వాలు చెప్పలేదు. ఆయన చూపిన మార్గం చాలా సరళమైనది, సూటిగా ఉంటుంది. నిన్ను నువ్వు తెలుసుకో అన్నదే ఆయన సందేశం. మనసును బయటి విషయాల నుండి లోపలికి తిప్పి నేను యొక్క మూలాన్ని కనుగొనడమే మోక్షానికి ఏకైక మార్గమని ఆయన స్పష్టం చేశారు. Ramana Maharshi ఎక్కువగా మౌనంగానే ఉండేవారు. ఆయన మౌనం ఒక శక్తివంతమైన ఉపదేశం. మాటల ద్వారా చెప్పలేని సత్యాన్ని ఆయన తన ఉనికితోనే బోధించేవారు. ఆయన సన్నిధిలో కూర్చున్న భక్తుల మనసులు ప్రశాంతంగా మారేవి. వారి సందేహాలు మాటలతో పని లేకుండానే తీరిపోయేవి. ఆయన మౌనం మనసులోని ఆలోచనల గందరగోళాన్ని ఆపి మనల్ని మన అసలు స్వరూపానికి దగ్గర చేస్తుంది. ఒక సాధారణ బాలుడిగా పుట్టిన వెంకటరామన్ 16 ఏళ్ల వయసులో మరణాన్ని ముఖాముఖిగా ఎదుర్కొని దాని వెనుక ఉన్న సత్యాన్ని తెలుసుకొని ప్రపంచం గౌరవించే భగవాన్ Ramana Maharshi గా మారిన ఆయన జీవిత సందేశం మనందరికీ ఒక గొప్ప స్ఫూర్తి. ఆయన జీవితం మనకు చెప్పేది ఒకటే: మన ప్రశ్నలన్నింటికీ సమాధానాలు బయట కాదు, మన లోపలే ఉన్నాయి. బయట ప్రపంచంలో వెతకడం ఆపి మనలోకి మనం ప్రయాణిస్తే ఆ అనంతమైన శాంతిని, ఆనందాన్ని మనం కూడా అనుభవిస్తాము. నేను ఎవరు అనే ప్రశ్న కేవలం Ramana Maharshi కి మాత్రమే కాదు, అది మనలో ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది.
మన జీవితంలో ఒక్కసారైనా మనల్ని మనం ఈ ప్రశ్న వేసుకుంటే మన జీవితం యొక్క అసలైన అర్థం మనకు తెలిసి వస్తుంది. అద్భుతమైన భగవాన్ Ramana Maharshi జీవిత కథ మీకు స్ఫూర్తినిచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. భగవాన్ Ramana Maharshi బోధనలు ఇలాంటి మరెన్నో స్ఫూర్తిదాయకమైన కథల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరు అనే ప్రశ్నను మీ జీవితంలో ఎప్పుడైనా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకున్నారా? మీ అనుభవాలను కింద కామెంట్స్లో మాతో పంచుకోండి. arunachala shiva. ఓం నమో భగవతే శ్రీ రమణాయ.
నీ దరి నిల్చితి నిర్మలాత్మ, నీ దయగలుగ నిత్య ప్రశాంతి, నీ శుభనామము ఆనందమయ్య, నీ శుభనామము ఆనందమయ్య. అరుణాచలమే భద్రము దేవా, నీవే తల్లి తండ్రివి.